హాయ్, హలో, నమస్తే, welcome to Maguva Trending Designs. ఈరోజు మగువ ట్రెండింగ్ డిజైన్స్లో ఏ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను? Light weight saris with brasso అనమాట. చూసారా, దీంట్లో హైలైట్ పార్ట్ ఏంటనుకుంటున్నారు? మీకు ఎలా కనిపిస్తుందో తెలియదు కానండి, blouse is the highlight part అనమాట. బ్లౌజ్ చాలా యూనిక్గా ఉంది. అదేవిధంగా శారీస్ అయితే ఈ బడ్జెట్లో ఈ శారీస్ రావడం అంటే, ఇంత మంచి క్వాలిటీ ఆఫ్ శారీస్ రావడం అంటే చాలా కష్టం. చూసారా శారీ ఎంత లైట్ వెయిట్ ఉందో, చాలా బాగుందన్నమాట. So Instagram influencers get ready అమ్మా, శారీస్ అనేది అల్టిమేట్ కంఫర్టబుల్గా ఉంది, చాలా బాగుంటుంది. ఎంత కాస్ట్ అనుకుంటున్నారు చెప్పండి? మినిమం ఒక గెస్ ఏమైనా ఉందా? నేను చెప్పాలా? It's just 1450. So తెలిసిందే కదా, ఆన్లైన్ వచ్చేసి మీకు ఆబ్వియస్లీ 10% డిస్కౌంట్తో పెద్ద మార్జిన్ వేయట్లేదండి. అందుకే నేనేమి 2000 వేసి మీకు 20% డిస్కౌంట్, 30% డిస్కౌంట్ అని చెప్పట్లేదు. మినిమం టు మినిమం వేసుకుని విత్ ఫ్రీ షిప్పింగ్ కాబట్టి సో ఆ అమౌంట్ కూడా ఇంక్లూడ్ చేసుకుని తక్కువ మార్జిన్లోనే ఆన్లైన్ సేల్ చేయడం అనేది జరుగుతుందన్నమాట. సో 1450 అంటే దాంట్లో 10% డిస్కౌంట్ తీసుకోండి. సో మీకు వచ్చేసి 1300 వచ్చేసి మీకు ఆ కాస్ట్ పడుతుంది. ఇందులో ఉన్న కలర్స్ మనం తొందరగా చూసేద్దాం. ఈ సారీ ఓపెన్ చేస్తాను. ఆల్రెడీ దీనికి కట్టిన సారీ చూసారు కదా ఎలా ఉంది అసలు. కుచ్చుళ్ళు అయితే చాలా బాగా వచ్చాయి అనమాట, చాలా బాగుంది సారీ. సో సారీ అంతా చాలా కంఫర్టబుల్గా, చాలా క్వాలిటీ, లైట్ వెయిట్ వచ్చి చాలా మెత్తగా చాలా బాగుంది. అసలు డిజైన్స్ కూడా బాగా అదిరిపోయినాయి. ఇంకొకటి ఏంటి అంటే మీకు ఇది వచ్చేసి అంతా కూడా సీక్వెన్స్ కుందన్ స్టిక్కింగ్ కాబట్టి, గమ్ స్టిక్కింగ్ కాబట్టి మీరు జాగ్రత్తలు తీసుకోవాల్సింది ఏంటి అంటే వాషింగ్ మిషన్లో వేయొద్దండి, పాడైపోద్ది సారీ. ఊరికే షాంపూ వాష్ చేసి అప్పుడు మీరు ఏం చేయాలి అంటే దీన్ని ఏమైనా ఇస్త్రీ చేయించాలన్నా ఇంకొకటి ఏమన్నా చేయించాలి అన్నా జస్ట్ వెనక్కి తిప్పేసి ఐరన్ చేయించండి. ఎందుకంటే ఇంత చాలా మెత్తగా ఉందన్నమాట క్లాత్. గమ్మును మీరు గట్టిగా హార్ష్ డిటర్జెంట్స్ తోటి హార్ష్గా వాష్ చేస్తారనుకోండి, ఏమైపోద్ది అంటే పాడైపోద్ది ఫ్యాబ్రిక్ అనవసరంగా. సో బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా రా సిల్క్ బ్లౌజ్ ఇచ్చాడు, ఇలా వస్తుంది. చాలా యునీక్గా ఉందండి బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసి, చాలా డిఫరెంట్గా యునీక్గా ఉంది. ఇది వచ్చేసి లైట్ వెయిట్ బ్లౌజ్ వచ్చేసి చాలా వెయిట్ ఉంటుంది. డిఫరెంట్ పేరప్ అనమాట. వాటిల్లో కలర్స్ చూసేద్దాం. మంచి బ్లూ కలర్, నెమలికంఠం రంగు అంటాం కదా, అది బాగుంది. స్కిన్ టోన్ చూసుకోండి మీరు దగ్గర పెట్టి. సో బ్లౌజ్ వచ్చేసి మ్యాక్సిమం అన్నిటికీ సేమ్ డిజైన్స్ వస్తాయండి. కలర్స్ ఏమన్నా మీకు కొంచెం అటు ఇటు అవుతాయేమో అంతే. సో యా ఇదిగోండి. సో మోస్ట్లీ అంటే అన్ని శారీస్కి బ్లౌజ్ వచ్చేసి ఇలానే ఇస్తున్నాడు. మీకు వచ్చేసి దగ్గరకు చూపిస్తే మీకు డిజైన్ అర్థమవుతుందేమో చూడండి. కాకపోతే వీటిని చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి వాషింగ్ చేసినప్పుడు. అంటే మేము అంత నార్మల్ కాస్ట్ అని చెప్పేసి దబా దబా బండకేసి బాదారనుకోండి, లేకపోతే వాషింగ్ మిషన్లో వేసేస్తే అయిపోతాయి, వాటివి అన్నీ ఊడిపోతాయి అనమాట. సో హ్యాండిల్ విత్ కేర్ఫుల్ అనమాట, handle with care. Okay, colour చూసారా, బాగుంది కదా, ఏదో బుక్లా ఉంది ఫోల్డింగ్. మంచి green, methi green, bottle green combination బాగుందిగా ఇది కూడా. Next coffee colour and peach, ఆ కైండ్ ఆఫ్ షేడ్ అండి. ఇది కూడా చాలా బాగుంది. గ్రేప్ కలర్స్, వైన్ అట్లా. సో జస్ట్ ఫర్ 1300లో ఇంత మంచి శారీస్ దొరకవు, అర్థమవుతుందా? ఇంకొకటి చాలామంది బార్గెనింగ్ చేస్తున్నారండి. నేను క్లియర్గా చెప్తున్నాను కదా, నేను ఒక 100 రూపీస్కి కొన్నాను అనుకో, బయట జనరల్గా ఎలా ఉంటుందో చెప్తా, మాల్స్లో కానీ లేకపోతే ఇంకెక్కడైనా కానీ బయట జనరల్గా ఏం చేస్తారు, ఒక 100కి కొని దాన్ని ఒక 300కి అమ్ముతారు, లేదు కొంచెం జనరస్గా అమ్మే వాళ్ళైతే 200కి అమ్ముతారు. సో మేము తీసుకొచ్చేదే అలా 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 తిరిగి హ్యాండ్ పిక్ తీసుకొచ్చి, అది కూడా కొంచెం మినిమల్ మార్జిన్ వేసుకుని మీకు ఫ్రీ షిప్పింగ్ ద్వారా ఇస్తున్నాం. ఈజీగా ఈ శారీస్ని ఏమంటారు అంటే అసలు భయంకరమైన ఫ్రేజెస్ ఇవన్నీ ఇచ్చేసి దీనికి అసలు అది కాదు, ఈ క్వాలిటీ అది కాదు, ఇదంతా హ్యాండ్ ద్వారా స్టిచ్ చేశారు, ఇదంతా అట్లా చెప్పేసి ఒక 2000 3000 చెప్పేసి మీరు బార్గెన్ చేసినప్పుడు ఒక 200 300 500 తగ్గిస్తే సరిపోతుంది. See, it's not kind of our marketing. జనరల్గా మా స్టోరు, నా స్టాఫ్, నా మెయింటెనెన్స్ ఇంతవరకు బడ్జెట్ పెట్టుకొని ఎస్ మినిమల్ చార్జెస్ అంటే మినిమల్ కొంత మనకు పర్సంటేజ్తో మనం వచ్చేసి వ్యాపారం బిజినెస్ చేయాలనేదే మెజారిటీ ఆఫ్ our thoughts ఉంటాయన్నమాట. సో మీరు మేము ఇచ్చేదే చాలా లెస్ ప్రైస్కి అయినప్పుడు మీరు దయచేసి దాన్ని ఇంకొంచెం బార్గెయిన్ చేశారు అంటే మాకు కూడా లిటరల్లీ ఇబ్బంది ఉంటుంది. ఇంకొకటి ఏంటి అంటే చాలామంది సిమిలర్ ఆఫ్ శారీస్ తీసుకొచ్చి ఇది ఇక్కడ ఇంతకే దొరుకుతుందండి అని అనొచ్చు. నేను మళ్ళీ చెప్తున్నా, ఇదే శారీస్లో ఇదే డిజైన్ మీకు there is no doubt about it, ఇదే డిజైన్ ఉంటుంది, చూడడానికి అలానే ఉంటుంది sari, but counts of threads different ఉంటుంది. థ్రెడ్స్ కౌంట్ వచ్చేసి ఏమంటారు అంటే క్వాలిటీ ఆఫ్ థ్రెడ్ని కౌంట్స్ కింద మోస్ట్లీ మ్యానుఫ్యాక్చరింగ్ వాళ్ళు ఇచ్చేస్తారు. ఇది ఒక ఇప్పుడు టాప్ కౌంట్స్లో ఉంటుంది. ఇది ఇంకా మీరు టాప్ కౌంట్లోకి వెళ్ళారనుకోండి, ఇదే సారీ మీకు వచ్చేసి ఈ కైండ్ ఆఫ్ బ్రాసో సారీస్ ఒక 5000 వరకు కూడా వెళ్ళొచ్చు సేమ్ డిజైన్లో. బట్ మనం మినిమల్స్ అంటే మీడియంగా పెద్ద బర్డెన్ కాకుండా కాస్ట్, అదేవిధంగా క్వాలిటీ మరీ చీప్గా కాకుండా మనం మినిమల్గా తెచ్చుకుంటాం, మీడియంగా తెచ్చుకుంటాం అన్నమాట. సో ఇంకా తక్కువ క్వాలిటీ ఆఫ్ సారీస్ ఉంటాయి, సేమ్ లుక్ వైజ్ సేమ్ ఉంటాయి హ్యాపీగా. ఇవి ఎక్కువ ఎక్కడ జరుగుతాయంటే మోస్ట్లీ మీరు ఎక్కడ చూస్తారంటే సేమ్ కైండ్ ఆఫ్ సారీస్ మాల్స్లో చూస్తారండి. మ్యాక్సిమం ఆఫ్ మాల్స్లో ఇదే చేస్తారు. క్వాలిటీ ఆఫ్ శారీస్ మనకి వాళ్ళకి చాలా డిఫరెన్సెస్ ఉంటాయి. హ్యాండ్ పిక్ చేసుకునే వాళ్ళకి, బల్క్ ఆర్డర్స్ చేసే వాళ్ళకి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. 500 చీరల ఓకే ఇవి వేసేయండి, ఇలా వేసేయండి, ఈ రకం వేసేయండి, ఈ రకం వేసేయండి అని చెప్తారు. మనం అలా కాదు. బేసిక్గా మనం ఏంటంటే ప్రతిసారి వెళ్ళి మనంతట మనం పట్టుకుని చీర పట్టుకుని దాని క్వాలిటీ చెక్ చేసి ఇది ఎన్ని వాష్లకు ఉంటుంది, అసలు వాషులకు ఉంటుందా లేదా అని చేసి ఈ వాషెస్కి అసలు ఆగవని చెప్తే అవి తీసేసి అసలు కొంచెం కాస్ట్ అయినా పర్లేదు మంచి క్వాలిటీని చూపించండి. అంటే మరీ తోపు క్వాలిటీ ప్యూర్ సిల్క్స్, ప్యూర్ క్రేప్లు, ప్యూర్ ఇవి కాకుండా ఎస్ జనరల్గా అందరూ మిడిల్ క్లాస్ దగ్గర నుంచి లోయర్ మిడిల్ క్లాస్ కూడా అఫోర్డబుల్ చేసే దాంట్లో తీసుకొస్తాం. మరీ ప్యూర్ కూడా తీసుకొస్తాము, అఫ్కోర్స్ అవి కూడా వీడియోస్ చేస్తాము. బట్ స్టిల్ మీరు ఆలోచించాల్సింది ఏంటంటే ఒక ప్రోడక్ట్ ఇంకొక చోట ఇంకొక కాస్ట్కి డిఫరెంట్ డిఫరెన్స్ వస్తుంది అంటే అసలు మీరు రెండు క్వాలిటీస్ తీసుకోండి, జస్ట్ మీకు ఒక అవగాహనకు అనమాట చెక్ చేసుకునేదానికి. రెండు సార్లు రెండు సారీస్ సైమల్టేనియస్గా వాష్ చేయండి. చేసినప్పుడు ఏ సారీస్ వాషెస్కి ఎక్కువ వాషెస్కి ఆగిందనుకోండి, that is the best quality. So అప్పుడు మీరు హ్యాపీగా ఏ డౌట్ లేకుండా ఆ షోరూమ్స్ని వెళ్ళి, లేకపోతే మీరు తీసుకునే స్టోర్స్ ఇట్లా, లేకపోతే మాలాంటి స్టోర్స్ తీసుకుని వెళ్ళి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. That is the one of the quality, finest quality check అనమాట. సో ఇంకేంటి విశేషాలు చెప్పండి, ఏమన్నా కమెంట్ చేయండి సరదాగా. లేదు మేడం వీటి మీద వీడియోస్ చేయండి, వీటి మీద వీడియోస్ చేయండి అని చెప్పండి, చెప్తే అదే చేస్తాము. లేదంటే మా దగ్గర ఉన్న స్టాకే రోజు బోరింగ్గా చూపించుకుంటే వెళ్ళిపోతున్నాం అనమాట. ఓకే, సరదాగా ఏమన్నా చేయాలన్నా కూడా దయచేసి చెప్పండి. ఇంకొకటి అండోయ్, 4970 చేంజ్లో ఉన్నాము. తొందరగా 30 మంది ఎంతోమంది ఉన్నారు, తొందరగా సబ్స్క్రైబ్ చేసుకున్నామా. మంచి మంచి శారీస్తో మళ్ళీ మేము ముందుకు వస్తాము. And less take care and మర్చిపోకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you so much.